అంటే మరి కేసీఆర్ గారి యొక్క సంకల్పంతో ఇది అయిందని అందరికి తెలుసు. ఆ రోజు వివిధ పార్టీల్లో ఉన్నా కూడా అందరూ కూడా తెలంగాణ రావాలని కోరికతోటి ముందు సాగినాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మరి జిల్లా అధ్యక్షుడు.
మన మల్కాజ్గిరి నుంచి పోటీ చేసినట్టు పెద్దలు రాగిడి లక్ష్మారెడ్డి గారిని మాట్లాడుతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై. దీక్షా దివస్ ప్రోగ్రాం నిర్వహిస్తున్న రాజు గారికి, శాసనసభ్యులందరికీ, కార్పొరేటర్లకి, మాజీ కార్పొరేటర్లకి, అలాగే మాజీ సర్పంచ్ ప్రతి ఒక్కరు మహిళా సోదరులకి, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. అందరికీ తెలుసు, తెలంగాణలో తెలంగాణ తీసుకురావడానికి మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి మరి ఉద్యమాల్లో ప్రజలు తీసుకొచ్చి సకల జనుల సమ్మె.
ఒక దీక్ష తీసుకున్నాం. మళ్ళీ కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనం దీక్షతో పోరాటం చేస్తాం అనేది ఈ సందర్భంగా మీ అందరినీ ఒక వినతి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు.
Thank you బావ. రాజశేఖర్.
తెలంగాణ జై హరీష్ అన్న, ధన్యవాదాలు. జై మల్లన్న, ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇవాళ దీక్షా దివాస్ రోజు సందర్భంగా మన శంభీపూర్ రాజు ప్రెసిడెంట్ అధ్యక్షన ఇంత పెద్ద ప్రోగ్రాం అరేంజ్ చేసినందుకు దానికి మన పెద్దలు సీనియర్ ఎమ్మెల్యే కృష్ణారావు అన్న, మా అల్లుడు మహేష్ బాబు, రాజశేఖర్ రెడ్డి గారు, మా కళాకారులకు, మా పత్రికా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం. ఇలా చాలా సంతోషంగా, అంటే ఇంత పెద్దగా ఒక్కసారి నేను చూడలే. అప్పుడు లక్ష సభతో పెట్టినప్పుడు వచ్చిండ్రు, మళ్ళీ ఇవాళనే వచ్చిర్రు అంతమంది. ఎందుకంటే వచ్చేటి మీ ఎలక్షన్స్ దగ్గరనే కనిపిస్తున్నాయి మార్చి ఏప్రిల్ లోపల. కాబట్టి మీరు అధైర్యపడేది అవసరమే లేదు. మాది గట్టిగా చెప్పండి కొట్టి మీకు ఖర్చు పెట్టి అన్ని విధాల సహకారం చేసి గెలిపించే బాధ్యత మాది. జై తెలంగాణ. కాబట్టి మన సారు దీక్ష ఇరవై తొమ్మిది నాడు నవంబర్ డిసెంబర్ తొమ్మిది నాడు కొన ప్రాణం దాకా నా, ఎందుకంటే ఆయన ఆ రోజు దీక్ష చేసేపటికనే ఈ రోజు తెలంగాణ వచ్చింది. మేము ఇంతమంది ఎమ్మెల్యేలు అయినాము, మీరు ఎంతమంది మేయర్లు అయ్యారు, కార్పొరేటర్లు అయ్యారు, కౌన్సిలర్లు అయ్యారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ల సంధి వాళ్ళు సీఎం అయ్యారు, మంత్రులు అయ్యారు. లేకపోతే వాళ్ళ ముఖాలకు ఎప్పుడైతారు వాళ్ళు? ఎలా మన కేసీఆర్ చేసే కష్టం.
శంభూరాజు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు, మేడ్చల్ జిల్లా శాసనసభ్యునిగా మన యొక్క మర్రి నాకు లక్ష్మారెడ్డి అని పేరు, మేడ్చల్ జిల్లాని నంబర్ వన్ జిల్లాగా పార్టీ పరంగా నిలబెట్టినందుకు నిజంగా మేము ఎంతో బాధ్యతగా పనిచేస్తా ఉన్నాం. మీరు పడ్డ కృషి, మీరు పడ్డ శ్రమ, మీరు ఏదేమైనా సరే మళ్ళీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని నిలబెట్టుకోవాలని చెప్పేసే ప్రయత్నం, ఆ ప్రయత్నంలో సాధించిన విజయం మామూలు విజయం కాదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైనటువంటి మనకి వ్యతిరేక పవనాలు వీచినా దానికి నిలబడి మరి మంచి మెజార్టీ ఒక కష్టం మీ అందరిది అని చెప్పేసి సభాముఖంగా మరొకసారి మనం చేస్తా ఉన్నాను. సోదరులు, ఒకటే ఒక విషయం, ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా మనందరం కూడా ఒకసారి నెమరు వేసుకోవాలి, గుర్తు చేసుకోవాలా. మీరందరూ చాలా మంది ఉద్యమంలో పాల్గొన్నటువంటి నాయకులు చాలా మంది మాట్లాడినారు, కేసీఆర్ గారు లేని తెలంగాణ లేదు, తెలంగాణ లేని కేసీఆర్ గారు లేదు. దీక్షా దివస్ అనేది ఇరవై తొమ్మిదో తారీఖు లేకపోతే డిసెంబర్ తొమ్మిది తారీఖు లేదు, డిసెంబర్ తొమ్మిది లేకపోతే జూన్ రెండు లేదు. చాలా మంచిగా చెప్పారు మా సోదరు మాధవరెడ్డి గారు. సోదరు, కానీ ఇంత పెద్ద ఎత్తున చేసిన ఉద్యమాన్ని, ఇంత పెద్ద ఎత్తున చేసిన పోరాటాన్ని, కేసీఆర్ గారి నాయకత్వాన్ని చిన్నగా చూపించేసే ప్రయత్నం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ దుష్ట నాయకత్వంలో రేవంత్ రెడ్డి నాయకత్వం చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రోజు ఉద్యమం అంటే మామూలు ఉద్యమం కాదు. కులాలకి, మతాలకి, ప్రాంతాలకు కూడా అవసరం ఉంటే రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక వేదిక పైనకి వచ్చి కేసీఆర్ గారు ముందుండి నడిపించినటువంటి ఉద్యమం అని మొత్తం చరిత్రలో, దేశ చరిత్రలో మరి రక్తం చిందకుండా శాంతియుతంగా తెలంగాణ సరే ఒక ఉద్యమాన్ని నడిపించినటువంటి ఘనత ఖచ్చితంగా ఎవరికైనా దక్కుతుందంటే ఖచ్చితంగా మన నాయకుడు కేసీఆర్ గారికే దక్కుతుందని చెప్పి సభాముఖంగా మనం చేస్తా ఉన్నాం. అలాంటి ఉద్యమాన్ని, అలాంటి పోరాటాన్ని నిన్న కూడా చూసినాం. కాంగ్రెస్ పార్టీ వారు ఎంబడి ఉన్నారు, నడిచారు, చాలా మంది త్యాగాలు చాలా సిద్ధపడ్డారు. ఇంత పెద్ద పెద్దలు ఖలీల్ గారు మాట్లాడినారు. కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వస్తే చాలు అనుకుని పోరాటం చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ఎంతో మంది ఉన్నారు. ఇప్పటికి కూడా మేము చాలా మంది చూస్తా ఉన్నాం. ఇప్పటికే నష్టపోయినాం. కేసీఆర్ గారి పది సంవత్సరాలలో బ్రహ్మ.